హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో రంజాన్ అంటేనే గుర్తొచ్చే రెండు ట్రెడిషనల్ రెసిపీస్ sheer khurma అలాగే డబుల్ కా మీఠాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే పర్ఫెక్ట్గా చాలా చాలా టేస్టీగా వచ్చే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. తప్పకుండా ట్రై చేయండి. సో ముందుగా అయితే డబుల్ కా మీఠాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఎలానో చూసేద్దాం.
సో ముందుగా మిల్క్ బ్రెడ్ని తీసుకోవాలి. సో బ్రెడ్ ఎప్పుడు కూడా ఫ్రెష్ బ్రెడ్ని ప్రిఫర్ చేయండి. ఇలా బ్రెడ్ని తీసుకున్న తర్వాత సైడ్స్కున్న బ్రౌన్ ఎడ్జెస్ అన్నీ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ ఎడ్జెస్ అన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని 4 ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ప్లేట్లోకి వెడల్పుగా పరచుకోండి. ఇప్పుడు వీటిని ఎండలో ఒక 1 అవర్ పాటు ఎండబెట్టుకోవాలి. సో 1 అవర్ తర్వాత చూస్తున్నారు కదా, బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలా గట్టిగా అవ్వాలి. సో ఇలా ఎండబెట్టుకోవడం వల్ల మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు బ్రెడ్ పీసెస్ అనేవి ఆయిల్నైనా నెయ్యినైనా ఎక్కువ అబ్జార్బ్ చేయకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా నెయ్యిని వేసుకోండి. మీకు కావాలంటే నెయ్యికి ఆల్టర్నేటివ్గా ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక నేను జీడిపప్పు బాదంని వేస్తున్నా. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. తర్వాత అదే నెయ్యిలోకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మనం ఎండబెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అన్నిటినీ వేసుకోవాలి. బ్రెడ్ పీసెస్ వేసేటప్పుడు ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండేటట్టు చూసుకోకండి, మోడరేట్గా హీట్ అయి ఉండాలి. ఆయిల్ని మరీ ఎక్కువగా ఓవర్ హీట్ చేసేస్తే బ్రెడ్ పీసెస్ వేసిన వెంటనే మాడిపోయే ఛాన్స్ ఉంది. అలా అని ఆయిల్ని సరిగ్గా హీట్ చేయకపోయినా లో ఫ్లేమ్లో బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసేసిన బ్రెడ్ పీసెస్ అనేవి ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసేస్తుంది. సో ఈ టిప్స్ని గుర్తుంచుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఆయిల్ మోడరేట్గా హీట్ అయిన తర్వాత అన్ని సైడ్స్కి టర్న్ చేసుకుంటూ అంతా ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 1 కప్పు షుగర్ని వేసుకోండి. ఇక నేను 8 బ్రెడ్ స్లైసెస్కి 1 కప్పు షుగర్ని యూజ్ చేస్తున్నా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. 1 కప్పు షుగర్కి హాఫ్ కప్ వాటర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ షుగర్ని మెల్ట్ అవ్వనివ్వండి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మరో 4 to 5 minutes పాటు, అంటే లేత తీగ పాకం వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఒక 4 to 5 minutes పాటు కుక్ చేసుకున్న తర్వాత చెక్ చేస్తే చూస్తున్నారు కదా, ఇలా లేత తీగ పాకం రావాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి 500 ml చిక్కటి పాలను యాడ్ చేసుకోండి. పాలు ఎంత చిక్కగా ఉంటే రెసిపీ అంత టేస్టీగా వస్తుందని గుర్తుంచుకోండి. ఇక్కడైతే నేను కాగి చల్లార్చిన పాలని యూజ్ చేస్తున్నా. పాలు వేసిన తర్వాత ఇందులోకి చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేస్తున్నా. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్.
ఇలా ఫుడ్ కలర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకుంటూ మరో 5-6 మినిట్స్ పాటు, అంటే పాలు అనేవి బాగా చిక్కపడాలి. సో ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఒక 5-6 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ బ్రెడ్ పీసెస్ని ఆయిల్లో ఫ్రై చేసినట్టయితే ఈ స్టేజ్లోనే 2 to 3 table spoon వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇక నేను బ్రెడ్ పీసెస్ని నెయ్యిలోనే డీప్ ఫ్రై చేశాను కాబట్టి నెయ్యిని యాడ్ చేయడం లేదు. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో జస్ట్ 2 to 3 minutes పాటు కుక్ చేయండి, అంతకన్నా ఎక్కువగా కుక్ చేయకండి. అలానే మీరు ఇలా మిక్స్ చేసేటప్పుడు బ్రెడ్ పీసెస్ అనేవి ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. సో డబల్ కా మీఠాకి బ్రెడ్ అనేది ఇలా పీసెస్లా కనిపిస్తేనే లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. మీరు ఎలా అంటే అలా మిక్స్ చేసేస్తే బ్రెడ్ అంతా పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఇలా ఒక 2 to 3 minutes పాటు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేయండి. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల ఈ బ్రెడ్ పీసెస్ అనేవి మిల్క్ని టోటల్గా అబ్జర్వ్ చేస్తుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తెరిచి పైనుంచి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా, ఎంతో సింపుల్గా టేస్టీగా రంజాన్ స్పెషల్ డబుల్ కా మీఠాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో
సో నెక్స్ట్ అయితే చాలా క్విక్గా అయిపోయే సింపుల్ షీర్ కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా.
టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలా చూసేద్దాం. సో ముందుగా దీనికోసం సన్నటి సేమియాని తీసుకోవాలి. షీర్ కుర్మాకి ఎప్పుడు కూడా సన్నటి సేమియాని ప్రిఫర్ చేయండి, అప్పుడే చాలా టేస్టీగా వస్తుంది. ఇలా తీసుకున్న సేమియాని వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తోనే కాస్త చిన్నగా క్రష్ చేసుకోండి. ఇలా క్రష్ చేసుకున్న సేమియాని సుమారుగా 2 కప్స్ వరకు తీసుకున్నా. ఇలా తీసుకున్న సేమియాని పక్కన ఉంచుకొని నైట్ అంతా నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి.
ఓని
ఇక నేను 5-6 ఎండు ఖర్జూర్ని, 15 బాదం, 15 జీడిపప్పుల్ని ఓవర్ నైట్ అంతా నానబెట్టి పైన పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి తీసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు ద్రాక్షను కూడా తీసుకోవాలి. సో ఇవే కాదండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో ప్రిఫర్ చేయొచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్న తర్వాత ఒక కడాయిలోకి 1 లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకుని పాలను బాగా మరగనివ్వండి. ఈ పాలు మరిగే లోపు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎండు ఖర్జూర్, బాదం అలానే జీడిపప్పుల్ని వేసుకుని ఫ్రై చేసుకోండి.
మనం
ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇలా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. తర్వాత అదే నెయ్యిలోకి మనం ఆల్రెడీ క్రష్ చేసి పెట్టుకున్న సేమియాను కూడా వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సో ఇలా ఈవెన్గా అంత బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి, లేకపోతే అడుగునున్న సేమియా మాడిపోతుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ సేమియాని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోండి.
ఈలోపు
పాలు కూడా బాగా బాయిల్ అయిపోయాయి. సో ఇక్కడ నేను 2 కప్ సేమియాకి సుమారుగా 1 లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకున్నా. ఎప్పుడు కూడా షీర్ కుర్మాకి సేమియా కన్నా పాల క్వాంటిటీ అనేది చాలా ఎక్కువగా ఉండాలి, అప్పుడే sheer khurma recipe అనేది చాలా టేస్టీగా వస్తుంది.
పాలు బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ మరో 3-4 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఒక 3-4 మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను కూడా యాడ్ చేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ కంప్లీట్గా కుక్ చేసుకోండి.
చేసుకోవాలి.
సో సేమియా కుక్ అవ్వడానికి మరీ ఎక్కువ టైం పట్టదు. సన్నటి సేమియా కాబట్టి జస్ట్ ఒక 3-4 మినిట్స్ లోపే సేమియా అనేది త్వరగా కుక్ అయిపోతుంది. ఒక 3-4 మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా సేమియా అనేది కంప్లీట్గా కుక్ అవుతుంది. సేమియా కంప్లీట్గా కుక్ అయిన తర్వాతే ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 1 కప్పు వరకు షుగర్ని యాడ్ చేస్తున్నా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీరు స్వీట్ అనేది ఎక్కువగా కావాలనుకుంటే మరో 2 to 3 table spoon వరకు షుగర్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే షుగర్ ప్లేస్లో మిల్క్ మేడ్ని కూడా ప్రిఫర్ చేయొచ్చు. షుగర్ వేసిన తర్వాత షుగర్ కంప్లీట్గా మెల్ట్ అయ్యి మరో 2 to 3 minutes పాటు కుక్ చేసుకోండి. ఇలా ఒక 2 to 3 minutes పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేయండి. మరీ ఎక్కువసేపు కూడా కుక్ చేయకండి. ఎక్కువగా కుక్ చేసేస్తే sheer khurma అనేది చాలా చిక్కగా అయిపోతుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి హాట్ హాట్గా అయినా లేక ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా అయినా సర్వ్ చేసుకోండి.
ఎలా సర్వ్ చేసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, రంజాన్ స్పెషల్స్ అయిన sheer khurma అలాగే డబుల్ కా మీఠాని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి మీ నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.